ఎక్కడి నుంచి వచ్చారు?
కాశంపూర్ జహీరాబాదు ఇరడనే ఉంటాం నారాయణగూడలో.
ఆ.
అయితే మా ఆయన చాలా తాగుడు, మళ్ళా నాకు అనేది ఒక్క చాలా ఇల్లులు మార్చిండ్రు.
ఉమ్, దగ్గర పెట్టుకోండి. ఆ. ఉమ్,
నాకు కొట్టి అది చేసి అమ్మోళ్ళ ఇంటికి పోలేదు, అత్తమ్మోళ్ళ ఇంటికి పోలేదు, ఒక్క పని మీద లేకుండే, చెడు అలవాటు, నాకు ప్రేమించేది లేదు, పిల్లలకు సైసేది లేదు.
ఉమ్, ఉమ్,
ఇంటికి వస్తే అన్ని సామాన్ పలగొట్టేది, ఇక టీవీ పలగొట్టేది, సామాన్ అన్నీ ఏది ఉంటే అది పలగొట్టేది.
ఉమ్,
ఇప్పుడు నాకు ఒక ఈ నెలకు మూడు నెలలు అవుతుంది, నాకు ఒక ధైర్యం వచ్చింది, పని మీద ఉన్నాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళా నువ్వు ఇట్లా నూనె నువ్వు నువ్వు నమ్ముకోగాని నేను నమ్మను అనేది ఆయన.
ఉమ్,
మళ్ళీ ఇప్పుడు నూనె పెడితే నాకు పెట్టకు అనేది ఆయన.
ఉమ్,
ఇప్పుడు పెడుతున్నా నేను తెలియకుండా ఇప్పుడు మారిండు, పని మీద ఉన్నాడు, తాగుతుండు, కానీ ఇప్పుడు నాకు ఏం అనట్లేదు.
ఉమ్.
నాకు ఒక ధైర్యం అనేది వచ్చింది. దేవుని కృప కలుగును గాక.
ఆమేన్, ఆమేన్. చెప్పండి, ఏసే రక్తంలో ఏముందండి? శక్తి ఉన్నది. చాలా భయంకరమైన పరిస్థితి అంట మరి సహోదరిది. ఎప్పుడు కూడా కొట్టేవారు, ఇల్లులు మారుస్తూనే ఉండేవారు, గొడవలు, ఆ, ఇంకా ప్రేమించేవారు లేరు.
ఇల్లులు ఉంచుకోలేదు, ఎవరు నాకు లేరు, నీ కొట్లాడుతా ఆడుతుండ్రని నాకు ఎల్లగొట్టేది. ఇప్పుడు నేను మంచిగా ఉంటున్నా, ఇప్పుడు నాకు ఒక ధైర్యం అనేది వచ్చింది.
Praise the lord. ధైర్యం ఉందా ఇప్పుడు?
ఇప్పుడు ధైర్యం వచ్చింది, మూడు నెలలు అవుతుంది.
Praise the lord. చాలా సంతోషం.
నాకు శాంత మనశ్శాంతిగా చాలా మంచిగా వచ్చింది నాకు. లేక.
ప్రేమించేవారు కాదంట, చూసుకునేవారు కాదంట, ఎప్పుడు కూడా బాధే. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఆ నెమ్మది లేని పరిస్థితిలో మరి సహోదరి వచ్చింది. మూడు నెలల నుంచి వస్తున్నారంట. మరి అప్పటి నుంచి నెమ్మది, ధైర్యాన్ని తన జీవితంలో చూస్తున్నారంట. గట్టిగా చప్పట్లు కొడదామా?